హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న పూజ చేశాను కదా, మళ్ళీ ఆ సామాన్ అంతా క్లీన్ చేసేసి బాగా కడిగేసి తుడిచేసి బాక్స్లో అయితే పెట్టేస్తాను నేను. ఇంకా రేపు శుక్రవారం కదా, మళ్ళీ రేపు క్లీన్ చేసుకోకూడదని చెప్పి ఈ రోజే క్లీన్ చేసి మళ్ళీ అయితే ఎత్తి పెట్టేసాను. ఇంకా నిన్నైతే ఒక పాప అయితే వచ్చింది, లైవ్ తీసేటప్పుడు ఒక పాప అయితే వచ్చింది, లెహెంగా తీసుకొని వచ్చింది. ఆ లెహెంగా ఇదే, చూడండి ఎలా కూర్చోందో పక్కన. వర్క్ వల్ల అట్లాగే నిలబడిపోయింది, వేసుకున్నా కూడా అట్లాగే ఉంటుందేమో, మనం మొయ్యలేదు, దాని అంతటి పాటికి అదే నడుచుకుంటూ వెళ్ళిపోయేటట్టుగా ఉంది, అట్లా ఉంది, అంత హెవీగా ఉంది ఇది. 14 ఇయర్స్ పాపకి ఇది ఫుల్ జాకెట్, ఇది వెనక జిప్ పెడుతున్నాను. ఇంకా దీనికి వచ్చి 450 తీసుకుంటున్నాను. కొంచెం తగ్గియండి అక్క అనింది, సరే అని చెప్పి 50 రూపాయలు తగ్గించేసాను. ఇంకా నేను బ్లౌజ్కి కానీ శారీకి ఫాల్ వేసిన ఏదైనా మెటీరియల్తో కలిపే చెప్తాను. ఇంకా బెంగళూరులో మొత్తం అలాగే అందరూ అలాగే చెప్తారు, షాపుల్లో కూడా మెటీరియల్ దానికి ఏమేమి వేస్తున్నాం అంతా కలిపే చెప్తారు. ఇంకా మిగిలిన బోందే మన కూలి. ఇంక ఈ ఫ్రాక్ వచ్చి అయితే శుక్రవారం నైట్కి కావాలనింది, సరేనైతే నేను గమ్మైపోయాను, లైనింగ్ అయ్యేం తేలేదు. మళ్ళీ ఈరోజు పొద్దున్నే వచ్చి అక్క శుక్రవారం కాదు ఈరోజు నైట్కే కావాలక్క, కొంచెం అర్జెంటుగా కుట్టి అక్క అని అయితే చెప్పింది. ఇంకా సరే అని చెప్పి అప్పటికప్పటికి వెళ్ళి లైనింగ్ అయితే తెచ్చాను. 1.5 మీటరు లైనింగ్ అయితే తెచ్చాను ఫుల్ హ్యాండ్స్కి కాబట్టి. ఇంకా జిప్ ఒకటి దారం అయితే తెచ్చేసాను. ఈ 400 దీనికి ఎక్కువ చెప్పానా తక్కువ చెప్పానా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ లెహంగా ఎలా కుట్టాను అనేది లాస్ట్లో అయితే చూపిస్తాను. నేను కటింగ్ వీడియో అయితే ఏం పెట్టడం లేదు, లాస్ట్లో ఎలా జాకెట్ వచ్చింది, లెహంగా అంత ఫుల్గా అయితే చూపిస్తాను, ఎలా స్టిచ్చింగ్ చేసింది అనేది. ఇంకా 7 o'clock అంతా కుట్టేయాలి. ఇంకా 6 గంటల పైన అయితే మిషన్ కూడా కుట్టకూడదు అంటారు. ఇంకా చూడాలి, ఆయన వచ్చేటప్పటికంతా కుట్టేయాలి. చూసారా ఎంత హెవీగా ఉందో. ఇంకా కట్ చేయకుండా కూడా కుట్టమన్నారు, వన్ టైం వేసుకునేదే కదా, మళ్ళీ కట్ చేస్తే క్లాత్ వేస్ట్ అవుతుందని చెప్పారు. సరే అని చెప్పి సైడ్ కుట్టేసి హ్యాంగర్స్ వేసేది. వర్క్ కూడా ఫుల్గా వచ్చేసింది బ్లౌజ్కి, చూసారా ఎంత వర్క్ వచ్చేసిందో. ఇంకా సూది ఇరగకుండా కూడా కుట్టాలి, సూది ఇరిగిందంటే మళ్ళీ 5 రూపాయలు లాస్ మనకేమో. ఇది జాకెట్ లెహెంగాకి 400 ఎక్కువ తక్కువ అనేది కామెంట్ చేయండి. మీరైతే ఎంత తీసుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి.